అంకాలమ్మ తల్లి దేవత మరియు పోతురాజు నాగదేవత గోపుర శిఖర కలశ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకొని కడప జిల్లా వీరపునాయునిపల్లి మండలం ఉరుటూరు గ్రామంలో 41వ రోజు పూర్తి చేసుకొని ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. న్యూ కేటగిరీ విభాగాన్ని నిర్వహించుకొని న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వారి జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. 3451 అడుగు 7 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి దాత అయినటువంటి వెన్నపూస రామ సుబ్బారెడ్డి గారు, గంగమిట్టపల్లి వాస్తవ్యులు ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని అందివ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అది.
ఆర్కే బుల్స్ వారు మొదటి బహుమతి సాధించడం జరిగింది. మొదటి బహుమతి వెన్నపూస రామ సుబ్బారెడ్డి గారు 50,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. బి క్లాస్ ఘనమైన చప్పట్లు ఒకసారి. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని సాధించిన వారు వజ్రాల తేజస్విని రెడ్డి గారు అండ్ కంబైన్ షేక్ మైమునా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు 3420 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించడం జరిగింది. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని సింగం జగన్నాథ్ రెడ్డి గారు, బసిరెడ్డిపల్లి వాసులు 20,000 రూపాయలు, కొత్తప్పు ఈశ్వర్ రెడ్డి గారు 10,000 రూపాయల మొత్తాన్ని, కొత్తప్పు ప్రతాప్ రెడ్డి గారు 10,000 రూపాయల మొత్తాన్ని, రెండవ బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని. మూడవ బహుమతి సాధించిన వారు అందుబాటులోకి రావాలి. ఎనగంరెడ్డి లక్ష్మణరెడ్డి గారు అండ్ కంబైన్ ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాటికొట్ల వాస్తవ్యుల జత మూడవ బహుమతి సాధించడం జరిగింది. మూడవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రామిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వినోద్ రెడ్డి గారు 20,000 రూపాయల మొత్తాన్ని, కాకర్ల పుల్లారెడ్డి గారు తలపనూరు వాస్తవ్యులు 10,000 రూపాయల మొత్తాన్ని, ఉమ్మడిగా 10,000 రూపాయల మొత్తాన్ని, 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. వారు అందుబాటులోకి రావాలి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం జత 3020 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. కీర్తిశేషులు మల్లు రవిచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థం మురళీధర్ రెడ్డి గారు, కోడూరు వాస్తవ్యులు నాలుగో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతున్నది.
ఫోన్ పే కొడతాను.
ఐదవ బహుమతి విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రపాలెం వాస్తవ్యులు, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారు అందుబాటులోకి రావాలి. 91 అడుగు 1 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి సాధించడం జరిగింది. ఐదవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని దుర్గాపల్లి డోజర్ బాబా పీర్ గారు 10,000 రూపాయల మొత్తాన్ని, షేక్ ఇమాం బాషా గారు 5,000 రూపాయల మొత్తాన్ని, ఉమ్మడిగా 15,000 రూపాయల మొత్తాన్ని ఇవ్వడం జరిగింది. ఆరవ బహుమతిగా గజ్జల చంద్రారెడ్డి గారు 8,000 రూపాయల మొత్తాన్ని, అదేవిధంగా షేక్ ఇమాం బాషా గారు 2,000 రూపాయల మొత్తాన్ని, ఉమ్మడిగా ఆరవ బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని. ఆరవ బహుమతి గజ్జల చంద్రారెడ్డి గారు, కమాండ్ షేక్ ఇమాం బాషా గారు ఉమ్మడిగా 10,000 రూపాయల మొత్తాన్ని ఇవ్వడం జరుగుతున్నది.
అన్న, ఎంట్రీ ఫీ ఇచ్చిపడనా?
ఈ యొక్క కార్యక్రమంలో శ్రీ శ్రీ నరసాలమ్మ తల్లి దేవత మరియు పోతురాజు నాగదేవత గోపుర శిఖర కలశ మహోత్సవాన్ని పునస్కరించుకొని ఈ యొక్క ఒంగోలు జాతి బల ప్రదర్శనకు సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క దేవస్థాన ప్రాంగణంలో ఈ యొక్క కార్యక్రమ నిర్మాణ బాధ్యులు గౌరవ రామిరెడ్డి తిరుమల రెడ్డి గారికి, అదేవిధంగా బహుమతులు ఇచ్చినటువంటి దాతలకు, అదేవిధంగా అర్చకులు ఉమామహేశ్వర శర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అఖిల భారత ఒంగోలు జాతి పశు పోషక ప్రోత్సాహక సంఘం తరఫున, కడప జిల్లా పశు పోషకుల తరఫున.
944.